నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
భీమడోలు మానస విద్యార్థుల వితరణ 2,20,000 రూపాయల సొమ్ము కుటుంబ సభ్యులకు అందజేత. అనారోగ్యంతో ఆసుపత్రి పాలైన పేద విద్యార్థిని మామిడి జ్ఞానేశ్వరి వైద్య సహాయానికి భీమడోలు మానస స్కూల్ విద్యార్థులు 2,26,050 రూపాయల నగదును అందించి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. భీమడోలు మండలం పోలసానిపల్లికి చెందిన జ్ఞానేశ్వరి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ వివరాలు కోరుతున్నారని సమాచారం మేరకు మానస విద్యార్థులు, టీచర్లు, ఆయాలు, డ్రైవర్లు, క్లీనర్ల నుండి విద్యార్థులు విరాళాలు 2,26,050 రూపాయలు సేకరించి ఆ డబ్బును జ్ఞానేశ్వరి చికిత్స పొందుతున్న హాస్పిటల్కు ట్రాన్స్ఫర్ చేసి వివరాలు కుటుంబ సభ్యులకు బుధవారం పాఠశాల వద్ద అందజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ యలమర్తి రవీంద్ర కుమార్ విద్యార్థులు, పాఠశాల సిబ్బందిని అభినందించారు.
Thanks అండి సార్కి. అలాగే ఇక్కడ మామిడి జ్ఞానేశ్వరి కోసం మీరందరూ చాలా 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 హెల్ప్ చేశారని చెప్పాలి. ఆ అమ్మాయి అక్కడ ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తుంది అనేది మేము కళ్ళతో మాత్రమే చూసాము. కానీ ఇక్కడ మీరందరూ తన కోసం ప్రతి రూపాయి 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 కూడబెట్టి తన కోసం మీరు పంపించారు కదా, అదంతా తనకి ఎంత హెల్ప్ అవుతుందంటే ఈరోజు ఏపీ గవర్నమెంట్ నుంచి మనకి 25 ల్యాక్స్ కావాలని బిల్ పెట్టుంటే వాళ్ళు మనకి 8 ల్యాక్స్ మాత్రమే ఇచ్చారు. మిగిలిన ఆపరేషన్కి ఏదైతే అమౌంట్ అవసరమైందో ఆ ఫండ్ అంతా కూడా ఇలా మీలాంటి పిల్లలు, పెద్దవాళ్ళు, మా కొలీగ్స్, తనతో పాటు జ్ఞానేశ్వరి వాళ్ళ మదరు ఏలూరులో తను చదువుతున్న స్కూల్ దగ్గర, అలాగే మేము వర్క్ చేస్తున్న ఏరియాలో ఒక స్కూల్ దగ్గర మళ్ళీ హైయెస్ట్ అమౌంట్ మీ స్కూల్ నుంచినే వచ్చింది. దానికి మేమందరం మీకు రుణపడి ఉంటాం.
సో మీ అందరికీ once again God bless you each and every one. అందరికీ కూడా, ప్రతి స్టూడెంట్కి, ప్రతి టీచర్కి, ప్రతి ఆయమ్మకి, ప్రతి డ్రైవర్, ప్రతి క్లీనర్, ప్రతి నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా, ఎవరైతే ఈ చారిటీలో హెల్ప్ చేశారో, ఈ హెల్ప్ చేసి ఆ పాపకి మళ్ళీ లైఫ్ ఇచ్చారో అందరికీ కూడా దేవుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. God bless you once again. Thank you.